అందరికీ నమస్కారం. తిరుమల వాణి ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. శ్రీ విష్ణు సహస్రనామ stotram shlokam 5, నామములు ముప్పై ఏడు నుండి నలభై ఐదు వరకు, మొత్తం తొమ్మిది నామాలు ఉంటాయి. శ్లోకం: స్వయంభూశంభురాదిత్య పుష్కరాక్షో మహస్వనః అనాధీనిధనో ధాత విధాతా ధాతురుత్తమః. ఈ శ్లోకం యొక్క భావం: ఆది అంతము లేని మంగళప్రదుడు, స- సర్వసృష్టికి మూల కారణమైన పరమాత్మే శ్రీ విష్ణువు. నామము అర్థము: స్వయంభూహు స్వయంగా ఉద్భవించిన వాడు, ఎవరి చేత సృష్టించబడని పరమాత్మ. శంభుహు ఆనందం కలిగించువాడు, మంగళకరుడు. ఆదిత్య లోకమునకు ప్రకాశానికి మూలమైన వాడు, సూర్యస్వరూపుడు. పుష్కరాక్ష కమలం లాంటి నేత్రాలు కలవాడు, కరుణ సౌందర్య స్వరూపుడు. మహస్వనః మహత్తర నాద రూపుడు, ఓంకార స్వరూపంగా విస్తరించిన వాడు. అనాది నిధనః ఆది లేనివాడు, అంతం లేనివాడు, నిత్య శాశ్వతుడు. ధాత సమస్త సృష్టిని నిలుపువాడు, జగత్తుకు ఆధారభూతుడు. విధాత విధాత విధిని నిర్ణయించువాడు, కర్మఫలాలను నియమించువాడు. ధాతురుత్తమ సృష్టికర్తలలో శ్రేష్ఠుడు, పరమకారణభూతుడు. పదం: స్వయంభూః శంభురాదిత్యః పుష్కరాక్షో మహస్వనః అనాది నిధనః అనాది నిధనో ధాతా విధాతః ధాతురుత్తమః. పాదం: స్వయంభూశంభురాదిత్యః పుష్కరాక్షో మహస్వనః అనాది నిధనో దాతా విధాతా ధాతురుత్తమః. అర్ధశ్లోకం: స్వయంభూశంభురాదిత్యః పుష్కరాక్షో మహస్వనః అనాది నిధనో ధాతా విధాతా ధాతురుత్తమః. పూర్తి శ్లోకం: స్వయంభూశంభురాదిత్యః పుష్కరాక్షో మహస్వనః అనాది నిధనో ధాతా విదా విధాతా ధాతురుత్తమః. క్షమా ప్రార్థనా శ్లోకం: యదక్షర పదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్య తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. విసర్గ బిందు మాత్రాని పదపాదాక్షరాణి చ న్యూనాని చాతిరిక్తాని క్షమస్వ పురుషోత్తమ. క్షమా ప్రార్థనా శ్లోకం ఎలా చదవాలి, ఎప్పుడు చదవాలి, మీనింగ్ చెప్పాను. ఆ లింక్ కింద డిస్క్రిప్షన్లో చూడండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. నాతో పాటు నేర్చుకోండి. ఆధ్యాత్మికం వైపుగా అడుగులు వేయండి. om namo నారాయణాయ నమః. ధన్యవాదాలు.